తులారాశి వారికి జూలై ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి తేదీలలో ఒక కొత్త వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజుల్లో మీకు అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది, ఆ కొత్త వ్యక్తి ఎవరు, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే చుట్టూ ఎవరూ లేనప్పుడు ప్రశాంతంగా ఒంటరిగా కూర్చొని ఈ వీడియోనైతే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఎంతో అదృష్టం ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి అనుకోవచ్చు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల పూర్తిగా తగ్గిపోయి మేము ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం ఆలస్యం చేయకుండా తులారాశి గురించి చెప్పుకుందాం. తులారాశి వారు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ తులారాశి ఏడవ రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన గ్రహం అన్నమాట. ఈ యొక్క శుక్రుడు అనుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో లక్ష్మీదేవి కటాక్షం అనేది వారి మీద చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎవరి మీద అయితే ఉంటుందో వారికి సిరి సంపదలకి కానీ, ఆరోగ్యానికి కానీ, మనశ్శాంతికి కానీ ఎటువంటి లోటు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అయినప్పటికీ కూడాను తులారాశి వారు చిన్న వయసు నుంచే చాలా పెద్ద కుటుంబాలలో, చాలా ధనవంతులైన కుటుంబాలలో, డబ్బుకు ఎటువంటి దిగులు లేని కుటుంబాలలో జన్మించి ఉన్నవారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి దగ్గర ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడాను వీరికి కష్టాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఈ యొక్క తులారాశి వారు ఏదైనా కానీ సాధించాలి అని చెప్పి అనుకుంటే దానికోసం వీరు పోరాడే మనస్తత్వం ఏదైతే ఉంటుందో అది మిగతా రాసుల వారిలో ఉండదన్నమాట. అంత గట్టిగా పోరాడతారు. అంతటి కష్టమైన శ్రమను కూడా ఇష్టంగా చేసి ఆ సాధించాలి అనుకున్న కార్యాన్ని పట్టుదలతో సాధిస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా తులారాశి వారికి వెనకటి నుంచి అంటే తరతరాల నుంచి వస్తున్న ఆస్తులు అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా తరతరాల నుంచి వస్తున్న ఆస్తులు అనేవి తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఆ రా ఆస్తులు అనేవి ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజుల్లో చాలా విలువైనవిగా ఉంటాయన్నమాట. ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ కూడాను వీరు ఆ ఆస్తులని పెంచుకోవాలి అని చెప్పి చూస్తారు తప్ప ఆస్తులని అమ్ముకొని కూర్చొని తినాలి అని చెప్పి ఏ రోజు కూడా ఆలోచించరు. వీరిది చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం అన్నమాట. తులారాశి వారు చూడటానికి చాలా అందంగా, ఆడవారైనా కానివ్వండి మగవారైనా కానివ్వండి, అందంగా ఆకర్షణీయంగా చక్కటి ఒత్తైన నల్లటి శిరోజాలను కలిగి, అదే మగవారైతే చక్కగా మంచి హైట్గా చాలా అందంగా ఎదుటి వారిని ఆకర్షించేటువంటి మాట తీరుతోటి, ఆడవాళ్ళు కూడా చక్కటి చక్రాల్లాంటి నేత్రాలతోటి, విశాలమైన నుదురుతోటి, మంచిగా చామన ఛాయతోటి చాలా అందంగా ఉంటారనమాట. కాబట్టి ఎక్కువగా తులారాశి వారిని చూడంగానే అబ్బా ఇటువంటి అబ్బాయిని లేదా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, వీరితో లైఫ్ అనేది చాలా అందంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి ఇటు తులారాశి అబ్బాయిలను చూసిన వారు అమ్మాయిలు అనుకుంటారు, ఇటు అమ్మాయిలను చూసిన వారు అబ్బాయిలు కూడా అనుకుంటారనమాట. వీరికి వీరి కాళ్ళ మీద నిలబడి కష్టపడి సంపాదించుకున్న సొమ్ము అంటే చాలా గౌరవం ఉంటుందన్నమాట. డబ్బుని ఎక్కువగా వృధాగా ఖర్చు పెట్టరు. ఏదైనా కానీ ఒక కసి, ఒక పట్టుదల, నలుగురిలో మాదే పై చేయిగా ఉండాలి, ఎవరి కింద కూడా మేము లొంగకూడదు, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన ఒక స్పెషాలిటీ అనేది మేము ఏర్పరచుకోవాలి, సమాజంలో సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి అని ఇలా ఈ విధంగా ఆలోచించే ధోరణి అనేది తులారాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా మనం పెళ్లి కాని వారి గురించి మాట్లాడుకుందాం. తులారాశి ఆరు అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ ముఖ్యంగా ఒక ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఉండి ఇప్పుడు చదువుకుంటున్నా కానీ లేదా ఉద్యోగం చేస్తున్న దగ్గరైనా కానీ ఒకరు వీరిని చూసి ఎక్కువగా ఇష్టపడటం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో వీరు వీరు చేసే పని మీద ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ అవతలి వారు ఎంత వెంట పడుతున్నా కానీ వారిని మాత్రం తక్కువగానే చూస్తూ, అంటే తక్కువగా అంటే ముందు నాకు పనే ఇంపార్టెన్స్ ఇవన్నీ కాదు అన్నట్లుగా అవతలి వారిని కొంచెం పట్టించుకోకుండా ఉండడం, కొంచెం నిర్లక్ష్యం చేయడం ఇటువంటివి అనేవి చేస్తూ ఉన్నారు. కానీ కానీ తులారాశి వారి యొక్క మనసులో కూడా వీరి మీద ఒక రకమైన ప్రేమ అనేది ఉండటం అనేది ఇక్కడ చెప్పుకోదగిన విషయం అన్నమాట. కాబట్టి తులారాశి వారు ముఖ్యంగా అంటే ప్రేమించుకోవడం అనేది పెళ్ళి కాని వారిలో ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూ ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు వీరి యొక్క వృత్తి పట్ల ఎక్కువగా శ్రద్ధను చూపించి వారిని కాస్తంత నిర్లక్ష్యం చేయడం వల్ల అవతలి వారు ఇంకాస్త ఎక్కువగా ఫోనులు చేయడం, ఇంకాస్త వీరి వెంట పడడం, వీరి గురించి ఎక్కువగా ఆలోచించడం, వీరితో ఎక్కువగా గడపాలి అని చెప్పి అనుకోవడం, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని చెప్పి అనుకోవడం, వీరితో సరదాగా కాసేపు బయటికి వెళ్దాము అని చెప్పి అనుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల వీరు కూడా ఎక్కువగా వారి మీద కాస్త శ్రద్ధను చూపించడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను తులారాశి వారు కూడా చాలా అందమైన వాళ్ళు కాబట్టి వీరు కూడా అందంగా ఉండే అమ్మాయిలను, అబ్బాయిల గురించి మాట్లాడుకుంటే ఆ అమ్మాయిల గురించి మాట్లాడుకుంటే అందంగా ఉండే అబ్బాయిలను మాత్రమే ఇష్టపడతారనమాట. అంతేకాకుండా ముఖ్యంగా వీరు పెద్దలని సంప్రదించి చేసుకోవాలి అని ఒక ఆలోచన అనేది వీరికి బలంగా ఉంటుంది అబ్బాయిల్లో. ఎందుకంటే పెద్దల్ని సంప్రదించి చేసుకుంటేనే నలుగురిలో ఒక గుర్తింపు, ఒక పేరు ప్రఖ్యాతలు అనేవి ఉంటాయి. పెద్దల మాట వినాలి, ఏది చేసినా కూడా వారు మన మంచి కోసమే కదా చేస్తారు. వారికి చెప్పకుండా ఎటువంటి సొంత నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. మనది ఏ విషయమైనా కానీ వారితో చెప్పి చేయాలి అని చెప్పి ఒకరినొకరు సంప్రదించుకొని పెద్దల వరకు కూడా వెళ్తారనమాట. కానీ తులారాశి వారి యొక్క విషయంలో ప్రేమ వివాహాలు అనేవి ఒక యాభై శాతం మాత్రమే జరుగుతాయి. మనం వంద శాతంలో చూసుకుంటే ప్రేమ వివాహాలు అనేవి ఒక యాభై శాతం మాత్రమే జరుగుతాయన్నమాట. ఈ యాభై శాతం జరిగినవి కూడా కేవలం పెద్దల ఒప్పందం మేరకు పెద్దలను ఒప్పించి వారి సమక్షంలో అరేంజ్డ్ మ్యారేజ్ లాగా జరిగిన పెళ్ళిళ్ళే ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. తులారాశి వారు ఏదైనా కానీ లోతు ఆలోచన అనేది చేస్తూ ఉంటారనమాట. ఏదైనా కానీ అప్పటికప్పుడు క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవడం ఇలా చెయ్యరు. ఏదైనా కానీ ఒకటికి పది తరాలు అనేది ఎలా ఆనందంగా ఉంటారు అని ఒక అంచనా వేసుకుంటారు. వివాహం విషయంలోనైనా కానీ, సంపాదించే విషయంలోనైనా కానీ, ఏ విషయంలోనైనా కానీ. ఇక ముఖ్యంగా ఇక్కడ చెప్పదగిన సలహా కూడా ఏంటి అంటే కనుక తులారాశి వారు ఇప్పటికీ ప్రేమలో ఉన్న జంటలు ఎవరైతే ఉన్నారో వారు కూడా పెద్దలని సంప్రదించండి. మొదట మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడి మేము ఒకరి కింద చెయ్యి చాపాల్సిన అవసరం లేదు, మేము స్వతహాగా మేము సంపాదించుకుంటున్నాము, మేము లైఫ్ అనేది స్టార్ట్ చేస్తే, అంటే మా జీవితం మేము కొత్తగా మొదలు పెడితే మా కాళ్ళ మీద మేము నిలబడగలము, మేము సంపాదించుకోగలము, నలుగురిలో మేము ఒక పేరుని తెచ్చుకోగలము, ఒక విలువని తెచ్చుకోగలము అని చెప్పి మీరు అనుకుంటే మీరు ఖచ్చితంగా పెద్దలను సంప్రదించండి. పెద్దల ఒప్పందం మేరకు మీకు వివాహాలు అనేవి వందకి వంద శాతం అనేది జరగకపోయినా వందలో ఒక యాభై శాతం అనేది సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ యాభై శాతం అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నించండి, గట్టి ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నం కూడా ఆ విఫలం అవ్వకుండా సఫలం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక వివాహం అయిన వారి గురించి మనం మాట్లాడుకుందాం. తులారాశి వారిలో వివాహమైన వారి గురించి, ముఖ్యంగా మగవారి గురించి మనం మాట్లాడుకుంటే వీరు పనిచేసే దగ్గరైనా కానీ, లేదా వీరి చుట్టూ ఇంటి పక్కల ఉన్న వారిలోనైనా కానీ, లేదా వీరు ఉద్యోగాలు చేస్తున్న దగ్గరైనా కానీ ఒక స్త్రీ అనేది మీకు పరిచయం కాబోతుంది. ఆ స్త్రీ అనేది మీ యొక్క అందానికి దాసోహం అయిపోయిందనమాట. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూద్దామా, మీతో ఎలా మాట్లాడదామా, మీతో ఎలా పరిచయం పెంచుకుందామా అని చెప్పి మీ దగ్గరికి ఎక్కువగా రాను, మీతో మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నించను, కుదిరితే మీ ఫోన్ నెంబర్ తీసుకోను, మీతో మా ఎక్కువగా ఫోన్ చేసి మాట్లాడను, మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అని చెప్పి చెప్పను, పదే పదే మీకు ఎక్కువగా టచ్లో ఉండే ప్రయత్నం చేయడము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో. కాబట్టి వారు ఎంత వెంట పడినప్పటికీ కూడాను తులారాశి వారు కుటుంబానికి చాలా ఎక్కువ విలువనిస్తారు. కుటుంబం తర్వాతే ఏదైనా కానీ అనుకునే మనస్తత్వం అనేది తులారాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ లైఫ్ పార్ట్నర్ అనేది చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. తులారాశి వారు మగవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భార్యను చాలా ఇష్టంగా చూసుకుంటారు, చాలా ప్రేమగా ప్రేమిస్తారు, చాలా గౌరవాన్ని ఇస్తారు. సమాజంలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఇస్తారు. వారికి ఏ చిన్న లోటు కానీ ఏ చిన్న కష్టం కానీ కలగకుండా వారు ఆనందంగా ఉండడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు అనేవి చేస్తారన్నమాట. వారికి ఏది కూడా కొంచెం అంటే ఆవగింజంత లోటు కూడా లేకుండా చేయడానికి తులారాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారనమాట. అంతేకాకుండా బిడ్డల విషయానికి వస్తే కూడా బిడ్డలే ప్రాణంగా సర్వస్వంగా భావిస్తారనమాట. బయట నుంచి వేరే వారు ఎంత డిస్టర్బ్ చేసినప్పటికీ కూడాను ఇంటి గురించి ఆలోచించిన తరువాతనే, భార్య బిడ్డల్ని చూసుకున్న తరువాతనే వేరే వ్యక్తి గురించి ఆలోచిస్తారనమాట. కాబట్టి వీరు ఆ కుటుంబాన్ని చూసుకునే తత్వాన్ని, ఆ కుటుంబానికి ఇచ్చే విలువని, గౌరవాన్ని, భార్యకు చూపిస్తున్న ప్రేమని ఇవన్నీ కూడా చూసి అవతలి ఆడవారు ఇంకాస్త వీరిని ఎక్కువగా ప్రేమించడం, ఇంకాస్త వీరికి ఎక్కువగా గౌరవాన్ని ఇవ్వడం, ఇంకాస్త వీరి చుట్టూ తిరగడం ఇటువంటివనేది ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారు వారి ద్వారా కొంచెం డిస్టర్బ్ అనేది అవుతారనమాట. అంటే ఆ ఒక మనిషి పదే పదే ఇష్టం అని చెప్పి వెంటపడడం, పదే పదే నువ్వు నాకు కావాలి అని చెప్పి అడగడం, పదే పదే నీ గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి ఫోన్ చేసి ఎక్కువగా నీ గురించి ఎక్కువగా చెప్పడం, ఇవన్నీ కూడా కొంచెం మిమ్మల్ని డిస్టర్బ్ అనేది చేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎంత డిస్టర్బ్ చేసినప్పటికీ కూడాను ఏది తప్పు ఏది ఒప్పు అని ఆలోచించే మనస్తత్వం అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయం ఏదైనా కూడా అది సరైనదే అయి ఉంటుందన్నమాట. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మీరు వేసే స్టెప్పు సరైనదా కాదా, మేము తప్పు చేస్తున్నామా, మేము రైట్ చేస్తున్నామా అని చెప్పి ఆలోచించండి. ఎందుకంటే పెళ్ళైన తరువాత మరొక స్త్రీతో మాట్లాడొచ్చు, ఎంతవరకు ఒక లైన్ దాటనంత వరకే. ఇంకా అంతకు మించి లైన్ దాటితే అది మీ మనస్ఫూర్తిగా అవతలి వారికి ఇష్టానికి తగినట్లుగా మీరు కొంచెం ప్రేమను చూపించవచ్చు. చూపించినప్పటికీ కూడాను మీ యొక్క క్రాస్ అనేది దాటకుండా చూసుకోండి. మీ లిమిట్స్ మీ లిమిట్స్ అనేవి దాటకుండా చూసుకోండి. ఎందుకంటే ఒక్కసారి చేసినా పదిసార్లు చేసినా తప్పు తప్పే అవుతుంది. కాబట్టి తులారాశి వారు ఆ తప్పు చేయకూడదు అని చెప్పి ముందు జాగ్రత్తగా ఆ తప్పు చేసి, ఎందుకంటే అవతలి వారు వెంటపడే తత్వాన్ని బట్టి మీ మనసు కొంచెం చలించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అలా చలించినప్పటికీ కూడాను వారికి అర్థమయ్యే రీతిలో కుటుంబం యొక్క గౌరవాన్ని, సమాజంలో జరుగుతున్న తప్పులను వారికి వివరించి చెప్పి వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచితేనే మీ జీవితం చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా కష్టపడతారు మీరు, టైంకి తినరు, టైంకి పడుకోరు, లేట్ నైట్స్ వరకు వర్క్ చేస్తారు. అయినా కూడా మీకు ఆశించిన దానికంటే ఎక్కువ ధనాన్ని అయితే మీరు చూస్తారన్నమాట. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి మీకు డబ్బుకి మాత్రం ఎటువంటి దిగులు ఉండదు. కుటుంబ పరంగా అయితే ఇక చెప్పాల్సిన పనే లేదు. కుటుంబ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక మీరు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు సాయంత్రం పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసి వేసుకోండి. ఈ విధంగా దిష్టి తీసి వేసుకోవడం వల్ల మీకు నరదిష్టి అనేది తగ్గుతుందన్నమాట. ఇంకా మీరు కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించండి ప్రతి సోమవారం, లేదా ఏదైనా నెలలో ఒక సోమవారం అయినా కానీ అభిషేకం చేయించండి. దీనివల్ల మీ యొక్క జాతకంలో ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఈ యొక్క శ్రావణ మాసంలో ఏదన్నా ఒక శుక్రవారం మీరు అమ్మవారికి కుంకుమ అర్చన చేయించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఏదైనా ఉంటే ఆ ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. మరి అర్థమైంది కదండి. తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా వీడియోని హైప్ చేయండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.